నల్ గోత్రానికి ఏమనుకుంటారా శ్రీకృష్ణ దేవరాయలు మా మా గోత్రమే మావాడు ఈరోజు ఇక్కడ ముఖ్య ఉద్దేశం మన దక్షిణ భారతదేశ నాయకులైన మన రంగనాయకులు మామగారు నాకు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ దగ్గర నన్ను పెరిగాను వాళ్ళ నాయన చెల్లెలే మా అమ్మ కాబట్టి నాకు మేనమామ కావాల రంగనాయకుల మామ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను రంగనాయకులు మామ కంటే దిగి రంగా అని ఉన్నవాడు మన కుబేరస్వామి చెప్పాడు అంటే ఈయన కురువృద్ధుడు ఈయన అందరు తెలుసు ఎవరు ఈ స్టేట్లోనే ఎక్కడ ఎవరు పనిచేసినారు ఎవరు చేయలేదు అనేది కూడా కుబేర్ స్వామి దగ్గర లిస్ట్ ఉంది మేము పంతొమ్మిది వందల ఎనభై మూడులో రంగనాయకుల మామ నాయకులు మామ గారు రంగయ్య డిఈ గారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ తిమ్మప్ప గారు ఎన్జిఓస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గారు మేము నలుగురు కలిసి నలభై ఏళ్ల క్రితం నలభై ఒక్క సంవత్సరాల క్రితం వాల్మీకి సంఘాన్ని స్థాపించడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉన్నాం ఇప్పుడు ఒకరు పాయింట్అవుట్ చేశారు అవును మీరు పోరాటం చేసినారు ఎక్కడ పడిన అక్కడే ఉంది అని ఎక్కడ పడిన బొంగళ అక్కడే లేదు ఈరోజు అసెంబ్లీలో బిల్ పాస్ చేసిపోయిందంటే కారణం ఎవరు ఈరోజు వాల్మీకి కార్పొరేషన్ ఏర్పాటు చేసిందంటే కారణం ఎవరు వాల్మీకి వాల్మీకి జయంతిని గవర్నమెంట్ చేయాలంటే ఈ ఉద్యమం చేసింది కారణం ఎవరు ఇప్పుడు మనము చైతన్యం చేస్తేనే ఇప్పుడు కొంతమంది టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అవుతున్నారు ఎవరి వల్ల కేవలం మా ఉద్యమం చేసిన యొక్క కారణం వల్ల ఉద్యమము మేము వృధా పోలేదు ఉద్యమం చేస్తూనే ఉన్నాం మేము మధ్యన ఒకసారి కుబేరస్వామి ఆవుల ఎల్లప్ప గారు డిటిఓ విశ్వనాథం గారు పెబ్బేరి లక్ష్మీనారాయణ గారు వీళ్ళందరూ రామాజనేయుడు డి డిఐజీ రామాజనేయుడు వీళ్ళందరూ మా దగ్గరికి రావడం జరిగింది మంత్రాలయం అప్పుడు చెప్పారు నూట తొంభై సంఘాలు వద్దు అన్ని కలిసి రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ పెడదామని అప్పుడే రాష్ట్ర ఐక్య వాల్మీకి పోరాట కమిటీ అని ఒకే సంఘం ఏర్పాటు చేయడం జరిగింది అది మహాయంలో ఏర్పాటు ఏర్పాటు జరిగింది అప్పట్లో ఏ సంఘము లేదు అప్పట్లో మేము వాల్మీకి సంక్షేమ సంఘం పెట్టినా దాన్ని క్యాన్సల్ చేసి ఈ స్వామి లక్ష్మీనారాయణ ఆవుల ఎల్లప్ప గారు డిటిఓ విశ్వనాథం గారు డిఐజి రామాంజన్ గారు వీళ్ళ కోరిక మేరకు రాష్ట్ర ఐక్య వాల్మీకి కమిటీ ఏర్పాటు జరిగింది అప్పటి నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో అనేక ఉద్యమాలు చేశాం అనేక సింహ చేశాం ఇప్పుడు మన అర్జున్ గారు చెప్పారు ఆలూరులోన కాలేజీ గ్రౌండ్లో యాభై అరవై వేల మందితో సింహగర్జలు పెట్టారు ఆ దెబ్బతోనే అక్కడ ప్రతి వాల్మీకి ఎవరు నిలబడిన ఎమ్మెల్యే గెలుస్తున్నారు ఇదంతా ఎందుకు ఇదంతా ఎందుకు మన ఉద్యమ ఫలితాలు ఇప్పుడు కూడా చాలా మంది యువకులు ముందుకు వస్తున్నారు వాళ్ళకి మేము స్వాగతం పలుకుతాం అంటే అందరూ కూడా స్వార్థపరులు లేరు ఒక ఆయన జగ్గాపురం చిన్నీరన్న లేరు జగ్గాపురం చిన్నీరన్న ఇది మోస్ట్ ఫ్యాక్చర్ లీడర్ ఈయన పేరు చెప్తే అక్కడ తాళతలు నగడు నడుగు నడుగుతాయి అలాంటి వాడు ఈయనకి ఏమని చెప్పినాడు ఒక ఆయన ఏమయా ఎన్ని సంఘాలు అంటే మేం బతుకొద్దా అన్నాడు అంటే బతకడానికి సంఘాలు పెట్టారా బతకడానికి సంఘాలు పెట్టారా అంటే ఆవేశం వస్తుంది నేను కొన్ని కోట్ల రూపాయలు కొట్టుకున్నాను నలభై సంవత్సరాలుగా నా చరిత్రలో ఎవరిని బిషం ఎత్తలే సొంతము డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాము సొంతంగా మీటింగ్లు ఎన్నో సభలు సమావేశాలు ఒక ముప్పై ఏళ్ళ కిందనే ఎన్మ ఎన్మ గారు తర్వాత మంత్రులు ఎమ్మెల్యేలు ప్రతి వాళ్ళని కూడా మంత్రాలయంతో రప్పించాం ఆ టైంలోనే ఇప్పటికి కూడా మేము ఎన్నో సంఘాలు పెడుతున్నాం ఎన్నో సమావేశాలు పెడుతున్నాం వాల్మీకి సింహగడ్డలు పెట్టాం చైతన్య సభలు పెట్టాం ఒక విషయము నేను ఇక్కడే ఉంటా మంత్రాలయంలో ప్రతి గ్రామం ఉపయోగకండి కమిటీ ఉంటుంది వాల్మీకి పోరాట కమిటీ ఉంటుంది ప్రతి గ్రామంలో లేదని చెప్తే నాకు ఫోన్ చేయండి అక్కడి నుంచి కాబట్టి తాలూకాలు పెట్టాం జిల్లాలు పెట్టాం గ్రామాలు పెట్టినాం మండలాలు పెట్టినాం అన్నిటి పెట్టినాము ఇప్పటికి కూడా మనము ఇంకా మేము వర్క్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం రంగనాయకులు మామ నా ఇంకోటి చెప్తున్నాను నా సమకాలికలందరూ చనిపోయినారు నేను అప్పుడే బతుకున్నా నా సమకాలికలందరూ చనిపోయినారు రంగయ్య మామ చనిపోయా ఎవరు రంగనాయకులు మామ అన్న స్టేట్ బ్యాంక్ మేనేజర్ కేతి మప్ప మీ పేరు మీద ఆయనే ఆయన చనిపోయారు ఎన్జిఓస్ ప్రెసిడెంట్ ఆంజనేయులు ఆయన చనిపోయా నేను ఒక్కడే ఉన్నాను నేను తప్పకుండా వాల్మీకి క్యాస్ట్ని ఎస్టీలో చేర్పించిన తర్వాతే చస్తా నేను రీసెంట్లీ లోకేష్ బాబుని కలిశాను అది మనకు ఫేవర్గా మెసేజ్ వచ్చింది నాగబాబుని కలిశాను నాగే మనోహరని కలిశాను వీటితో జస్ట్ రీసెంట్లీ నేను మంగళగిరి పోయి మాట్లాడి వచ్చాను వాళ్ళు మీ విషయం మాకు తెలుసు తొందరలో అతి తొందరలో పవన్ కళ్యాణ్తో కూర్చొని మాట్లాడదామని నాగబాబు గారు నాదేళ్ళు గారు నాకు మాట ఇచ్చారు ఇకపోతే మనము వాళ్ళకి నేను విజయోత్సవ సభ పెడతానన్నాను అంటే ముందుగానే సభ పెడితే ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళు అన్నారు అన్నోళ్ళు మనం సభ పెట్టాలా లేదా ఏం కదా అని సభ పెడదాం విజయోత్సవ సభ పెడదామనేది నా ఉద్దేశం సభ పెడితే ఎట్లుంటే మేము డేట్ ఇస్తామన్నారు అరే డేట్ ఇస్తారు ఇట్లా మీటింగ్లు ఎన్నో చూసాము సాక్షాత్ ప్రధానమంత్రి కర్నూలులో ఉన్న సభలో చెప్పిపోయినాడు దానికే దిక్కు లేదు ఇంకా మరి మామూలుగా చెప్తే ఏం దిక్కు ఉంటుంది అంతటెందుక మొన్ననే నేను సెంట్రల్ మినిస్టర్ ప్రహ్లాద్ జోషిని కలిశాను ఆయన అన్నాడు నాకు హుబ్లీ దార్వారికి వచ్చి కలిసి అన్నాడు అది విషయం మన మామగారు చెప్పాను రంగనాయక మామగారు ఏం మామగారు ప్రహ్లాద్ జోషి గారిని కలిసాను సెంట్రల్ మినిస్టర్ నేను లాగిన్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ అని కూడా చెప్పడం జరిగింది ముగిస్తున్నా ఓకే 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 ఇప్పుడు మనం అందరు కూడా ఒక చిన్న సూచన ఇక్కడ అన్ని చాలా సంఘాల వాళ్ళు వచ్చినారు కొన్ని సంఘాల వాళ్ళు రాలేకున్నా నో ప్రాబ్లం అరే పాండవులు ఎంత మంది ఉంటారా ఐదు మందే ఉంటారు మీరు ముఖ్యమైన నాయకులు వచ్చినారు చాలు నాకు సంతోషమైంది మీ ద్వారా నడుపుదామండి మీ ద్వారా నడుపుదామండి అది ఎట్లా కాదో చూస్తాం కాబట్టి నేను రంగనాయకులు మామ మరియు ప్రసాద్ గారు మీరు ముందుండి నడిపిస్తే మేము మా వంతు సహకారం మేము తప్పకుండా ఇస్తాం మేము తప్పకుండా వాళ్ళకి మనమందరూ కూడా మీ అందరి తరఫున కూడా నేను వాళ్ళకు అగ్గనం చేస్తున్నాను తప్పకుండా మీ ఎండ ఉంటాం మీకు ఏం చేయాలన్నా ఏ కార్యక్రమం చేయాలన్నా ఇప్పుడు మామ ఒకే మాట అన్నాడు ఏమన్నాడు లాబీయింగ్ ద్వారా అన్నాడు లాబింగ్ ద్వారానే కరెక్ట్ ఉద్యమాలు చేసి ఖర్చుతో కూడికిన పని ఒక లక్ష మందిని కలపడాలంటే ముప్పై నలభై లక్షలు కావాలి ఒక లక్ష మందిని కలపాలంటే కాబట్టి ఇంతకుముందు చాలా అవేర్నెస్ ఉండేవాళ్ళు ఒకే సంఘం ఉండేది ప్రజలు లక్షలు వేల మందితో ప్రజలు తర తరలిచ్చారు ఇప్పుడు ఇంటింటికి ఒక సంఘం గేర్ గేరికి ఒక సంఘం వీధి బీధికి ఒక సంఘం ఏర్పడిన ఈ టైంలో మనము ఒక సంఘం ముందుకు వస్తే ఇంకొక సంఘం వెనకపోతుంది కాబట్టి అలా కాకుండా మనం అందరూ ఐక్యమత్యంతో సాధిస్తే బాగుంటుందనేది నా ఉద్దేశం మీ అందరూ కూడా మేము